అలా శాశ్వతంగా ప్రజలకు సంబంధించిన భూమి హద్దురాల మీద ఒక 5 సంవత్సరాల టెన్యూర్కి పాలకుడిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండటం ఏంటి? నా ఆస్తికి సంబంధించిన పాస్బుక్ మీద అతని బొమ్మ ఉండటం ఏంటి? ఉంటే నా ఫోటో ఉండాలా, అంతే తప్ప నా ఆస్తి మీద అతని ఫోటో ఉండటం ఏంటి? ప్రజల అనుమానాలు బలపడమంటే బలపడవా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సృష్టించిన భయాందోళనలు వాస్తవమే కదా. ల్యాండ్ టైటిలింగ్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తాం, డిస్ప్యూట్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తాం. డిస్ప్యూట్ రిజిస్టర్ లో నమోదైతే 2 సంవత్సరాల్లోగా ఆ వివాదం పరిష్కారం చేసుకోకుండా ఉంటే ఆ డిస్ప్యూట్ రైజ్ చేసిన వ్యక్తికి మీ హక్కు దఖలపడుతుంది. ఇట్లాంటి పనికి మాలిన చెత్త నిబంధనలతోటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తే ఎవరి ఆస్తికి భద్రత ఉంటుంది? రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడి ఆస్తిని కబలించడానికి తీసుకొచ్చిన యాక్ట్ అని చెప్పని ప్రజలు కన్విన్స్ అవ్వలేదా? దానికి వివరణ ఇవ్వకపోగా దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేయటం, అద్భుతం బ్రహ్మాండం భజగోవిందం చట్టం అని చెప్పని దానికి ఆమోద ముద్ర వేయించే ప్రయత్నాలు చేయటం, దాన్ని అమలు చేసి తీరుతామని చెప్పని ప్రజల మనోభావాలను పరిగణలోకి తీసుకోకుండా ఒక రకమైన నిర్బంధకాండ ప్రయోగించడం, ఇవన్నీ ప్రజలు పరిగణలోకి తీసుకోలేదా?